Breaking news. కూటమి ప్రభుత్వం జిల్లాల పునర్వ్యవస్థీకరణపై ప్రత్యేక దృష్టి పెట్టింది. ఇందులో భాగంగా మంత్రి Anagani Satya Prasad నేతృత్వంలోని కేబినెట్ సబ్ కమిటీ సచివాలయంలో సమావేశమైంది. ఈ భేటీలో మంత్రులు Anagani Satya Prasad, Nadendla Manohar, Nimmala Ramanaidu, BC Janardhan Reddy అలాగే Vangalapudi Anita పాల్గొన్నారు. వర్చువల్గా మంత్రి నారాయణ, సత్యకుమార్ యాదవ్ హాజరయ్యారు. సీఎం చంద్రబాబు సూచనల మేరకు కొత్త జిల్లాల ఏర్పాటుపై మంత్రులు చర్చిస్తున్నారు. ఈ నెల 10వ తేదీన జరిగే కేబినెట్ సమావేశంలో జిల్లాల పునర్వ్యవస్థీకరణపై కీలక చర్చలు జరిపిన అనంతరం మంత్రివర్గ ఉపసంఘం సిఫార్సులకు ఆమోదం తెలిపే అవకాశాలున్నాయి. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ రాజేష్ అందిస్తారు. Right, good evening Rajesh. జిల్లాల పునర్విభజనపై కేబినెట్ సబ్ కమిటీ ఎలాంటి చర్చలు జరుపుతోంది? దీనికి సంబంధించిన మీ దగ్గర ఉన్న సమాచారం ఇవ్వండి.
రైట్ రాజ్ కుమార్, ఏదైతే జిల్లాల పునర్వ్యవస్థీకరణకు సంబంధించి ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం చాలా సీరియస్గా ఫోకస్ చేసిందని చెప్పుకోవచ్చు. ఈ ఏడాదిలోనే జూలైలో ప్రత్యేకంగా ఒక ఏడుగురితో కూడిన ఒక కమిటీని వేశారు. ఆ కమిటీ కూడా రాష్ట్రంలో 3 ప్రాంతాల్లో తిరిగారు. దాదాపు అటు జిల్లా కలెక్టర్లతో పాటు ప్రజల దగ్గర నుంచి కూడా 200 వరకు కూడా అర్జీలను కూడా స్వీకరించారు. దానికి సంబంధించి ఒక రిపోర్టును కూడా సబ్ కమిటీ అనేది రెడీ చేసిన నేపథ్యంలో మొన్న లాస్ట్ వీక్లో కూడా అటు సీఎం చంద్రబాబు అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆధ్వర్యంలో కూడా ఒక రిపోర్ట్ను కూడా ఇచ్చారు. ఆ రిపోర్టుకు సంబంధించి పూర్తిగా కొన్ని మార్పులు చేర్పులు చేసే విధంగా కూడా అటు సీఎం చంద్రబాబు అయితే డైరెక్షన్స్ ఇచ్చారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే పూర్తిగా 2029కి సంబంధించి నియోజకవర్గాల పునర్వ్యవస్థీకరణ ఉంది కాబట్టి దానికి లోబడి జిల్లాల మార్పులు జరగాలనేది కూడా ఇప్పటికటు సీఎం సూచించారు. అది ఇంకా పూర్తిగా దీనికి సంబంధించి సరిహద్దు ప్రాంతాల మీద ఒక క్లారిటీగా ఉండాలంటూ కూడా ఇప్పటికటు సీఎం కొన్ని మార్పులు చేర్పులు చేయాలంటూ కూడా చెప్పిన నేపథ్యంలో ఇప్పుడు మళ్ళీ మా సబ్ కమిటీ అనేది రెండోసారి అనేది కొద్దిసేపటి క్రితం సచివాలయంలో భేటీ అయ్యారు. పూర్తిగా అటు జిల్లాల పునర్వ్యవస్థీకరణకు సంబంధించి మండలాలు పంచాయతీలను విడదీయకుండా కేవలం అటు నియోజకవర్గాలు మాత్రమే కొన్ని మార్పులు జరిపి జిల్లాలని పెంచాలి. అలాగే పూర్తిగా అటు సరిహద్దు జిల్లాకి జిల్లాకి మధ్య సరిహద్దు కావచ్చు, పూర్తిగా అక్కడ ఉన్న సెంటర్గా ఉండే పాయింట్లు కావచ్చు, పూర్తిగా 70 నుంచి 80 కిలోమీటర్ల పరిధిలోనే జిల్లాని పరిమితం చేసే విధంగా కొన్ని సరిహద్దుల మీద ఒక కీలక నిర్ణయం తీసుకుంటున్నారు. ఎందుకంటే రేపు 10వ తారీఖు క్యాబినెట్కు సంబంధించి క్యాబినెట్ జరుగుతుంది కాబట్టి క్యాబినెట్లో కూడా ఈ జిల్లాల పునర్వ్యవస్థీకరణకు సంబంధించి ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. ముఖ్యంగా ఎందుకంటే అటు క్యాబినెట్కి సంబంధించి అటు ఆల్రెడీ సమ్మిట్కి సంబంధించి రేపు 10వ తారీఖు క్యాబినెట్లో దాదాపు 10 లక్షల కోట్ల రూపాయలకు సంబంధించిన పెట్టుబడుల మీద ఒక క్యాబినెట్ ఆమోదించబోతుంది. దానికి సంబంధించి కూడా ఇటు జిల్లాల పునర్వ్యవస్థీకరణకు సంబంధించి కూడా క్యాబినెట్లో ఆమోదించడానికి రెడీ అవుతున్నారు.
Okay Rajesh, okay
చెప్పండి రాజ్ కుమార్.
రాజేష్, ఇక కొత్తగా ఏ జిల్లాల ఏర్పాటుకు ప్రతిపాదనలు సిద్ధమయ్యాయి?
ఎస్, ఖచ్చితంగా అయితే దాదాపు ఇటు ఇప్పటికే మొన్న సీఎం చంద్రబాబుతో అటు మంత్రుల కమిటీ భేటీ అయినప్పుడు మార్కాపురాన్ని జిల్లాకు చేయడానికి అప్పుడు అంటే దానికి సంబంధించి గతంలోనే టీడీపీ కూడా ఎన్నికల హామీ ఇచ్చిన నేపథ్యంలో మార్కాపురాన్ని అటు జిల్లా చేయడానికి ఇప్పటికే ఒక నిర్ణయం తీసుకున్నట్టుగా కూడా తెలుస్తుంది. ఇక దానికి సంబంధించి కూడా కనిగిరి, గిద్దలూరు, ఎర్రగొండపాలెం, దర్శి ఈ నియోజకవర్గాలను మార్కాపురం ఈ నియోజకవర్గాలను కలిపి కూడా ఒక జిల్లాగా చేయాలని కూడా ఆలోచనలో ఉన్నట్టు తెలుస్తుంది. ఇక అద్దంకి నియోజకవర్గాన్ని మళ్ళీ ప్రకాశం జిల్లాలో ఉంచాలనేది కూడా ఇప్పటికే ఒక మొన్న జరిగిన మీటింగ్లో కూడా డిసైడ్ అయ్యారు. అక్కడ పూర్తిగా రెవెన్యూ డివిజన్కి సంబంధించి కూడా కొన్ని కీలక అంశాలు తీసుకుంటున్నారు. దానికి సంబంధించి
ఓకే రాజేష్, రైట్. అయితే ఎన్టీఆర్ జిల్లాల్లోకి ఇక నూజివీడు, గన్నవరం కూడా నియోజకవర్గాలు తిరిగి కలిపే అవకాశం ఏమైనా ఉందా?
ఎస్, ఇప్పటి వరకు కూడా దానికి సంబంధించి కూడా కొన్ని ప్రతిపాదనలు తీసుకొచ్చారు. ఎందుకంటే అటు గన్నవరం కావచ్చు, కైకలూరు, నూజివీడుకు సంబంధించిన కొన్ని ఏరియాలని అటు ఎన్టీఆర్ జిల్లాలోనే మళ్ళీ కలిపే విధంగా కూడా కొన్ని ప్రతిపాదనలు వచ్చినాయని చెప్పుకోవచ్చు. ఇక పెనుమలూరుకు సంబంధించి కూడా కృష్ణా జిల్లాలోనే ఉంచాలి అనేది కూడా ఒక ప్రతిపాదన వచ్చింది. దాని మీద కూడా ఒక కీలక నిర్ణయం తీసుకునే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే పూర్తిగా అటు మార్కాపురం జిల్లాతో పాటు అమరావతిని కూడా ప్రత్యేకంగా ఒక జిల్లా ఏర్పాటు చేయాలంటూ కూడా ఇప్పటికే కొన్ని ప్రతిపాదనలు వచ్చినాయి. ఎందుకంటే పూర్తిగా అటు రాజధాని పరిధితో పాటు రాష్ట్రానికి సంబంధించిన అన్ని హెడ్ క్వార్టర్స్ అనేది అమరావతిలో ఉంటుంది. అది హై ప్రోటోకాల్ ఆప్షన్ ఉంటుంది కాబట్టి దానికి సంబంధించి ప్రత్యేకంగా ఒక అమరావతి రాజధానిని ఒక డెవలప్మెంట్ ఏరియాగా ప్రకటించే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. దాంతో కాకుండా అటు అమరావతి జిల్లాకు సంబంధించి అటు ప్రస్తుతం ఉన్న గుంటూరు జిల్లాలో ఉన్న అటు మంగళగిరి కావచ్చు, అలాగే పెదకూరపాడు, తాడికొండ నియోజకవర్గాలతో పాటు ఎన్టీఆర్ జిల్లాలో ఉన్న నందిగామ కూడా కలిసే అవకాశం ఉన్నట్టు చెప్పండి రాజ్ Kumar.
Right, okay Rajesh. Right, okay Rajesh. ఇక పాత జిల్లాల్లోకి ఏ ఏ ప్రాంతాలు కలిపే అవకాశం ఉంది?
ఎస్, ఖచ్చితంగా అయితే మొత్తం చూసుకున్నట్టయితే పాత జిల్లాలకు సంబంధించి ఇప్పుడు ఎన్టీఆర్ జిల్లాలో ఒక నియోజకవర్గాల మార్పు అనేది జరిగే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. కొన్ని దాంతోపాటు కొత్త జిల్లాలు ఏర్పాటు చేయాలనేది కూడా ఇప్పటికే ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. దాంతోపాటు మరికొన్ని అటు పోలవరం ముంపు ప్రాంతాలకు సంబంధించి 7 మండలాలు ఉన్నాయి. ఆ 7 మండలాలను కూడా పాడేరులో కలిపి అక్కడ ఒక జిల్లాగా పాడేరుకు సంబంధించి కూడా అక్కడ ఒక కొత్త జిల్లా ఏర్పాటు చేయాలంటూ కూడా ఇప్పటికే ప్రతిపాదనలు వచ్చినాయని చెప్పుకోవచ్చు. అంటే పూర్తిగా మొత్తం చూసుకున్నట్టయితే రాష్ట్రం మొత్తం మీద దాదాపు ఒక 10 డివిజన్లు పెరిగే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. దాంతోపాటు ఒక 4 జిల్లాలను కూడా పెంచే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. దానికి సంబంధించి పూర్తిగా అటు చర్చలు అయితే జరుగుతున్నాయని చెప్పుకోవచ్చు. రేపు 10వ తారీఖు జరిగే క్యాబినెట్లో కూడా దీని మీద
ఓకే ఓకే రాజేష్, అయితే ఇక ఎప్పటిలోకి కొత్త జిల్లాలు ఏర్పాటయ్యే అవకాశం ఉంది?
ఎస్, ఖచ్చితంగా. ఎందుకంటే డిసెంబర్ 31 నాటికి ఇది పూర్తి చేయాలంటూ కూడా ఇప్పటికే ప్రభుత్వం అటు చెప్పే క్యాబినెట్లో కూడా డిసైడ్ చేసింది. దానికి సంబంధించిన సబ్ కమిటీ మీటింగ్లో కూడా మొన్న జరిగిందని చెప్పుకోవచ్చు. ఇంకా అంతేకాకుండా పూర్తిగా జనవరి నుంచి కొత్త జిల్లాలతో పాటు పాలన జరిగే విధంగా కూడా ఇప్పటికే మార్పులు చేర్పులు చేస్తున్నారు. దానికి సంబంధించి కూడా పూర్తిగా అటు రాబోయే రోజుల్లో అటు సెంట్రల్ గవర్నమెంట్ జనగణమనకు సంబంధించిన కొన్ని జనాభా లెక్కలకు సంబంధించిన విషయం కావచ్చు, అలాగే పూర్తిగా నియోజకవర్గాల పునర్వ్యవస్థకి సంబంధించి కూడా కొన్ని అంశాలు ఉన్నాయి కాబట్టి వాటికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా సరిహద్దు ప్రాంతాలను అయితే ఖచ్చితంగా డిసైడ్ చేయాలంటూ కూడా ఇప్పటికే ఒక నిర్ణయానికి వచ్చారు. డిసెంబర్ 31 నాటికి జిల్లాలకు సంబంధించి పూర్తిగా పునర్విభజీకరణ అయితే జరగబోతుందని చెప్పుకోవచ్చు.
ఓకే రాజేష్, అయితే ఇక ఈ
దానికి సంబంధించి రేపు 10వ తారీఖు క్యాబినెట్లో కూడా కొన్ని నిర్ణయాలు తీసుకోబోతున్నారు.
okay Rajesh, right Rajesh,
అందులో కూడా దీనికి సంబంధించి ఆమోదం తెలిపే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది రాజ్ కుమార్.
right Rajesh, ఇక ఈ Okay, thank you Rajesh.